తోడు అంటే ఏమిటి? మనిషి ఒంటరిగా పుట్టాడు, కానీ ఒంటరిగా బతకలేడు. ఎందుకంటే మనిషికి అవసరం డబ్బు. డబ్బు కంటే ఎక్కువగా అవసరం ఉండేది తోడు. ఈ ప్రపంచంలో ఎవరికైనా ఒక మనిషి అయినా మనతో పాటు నడిచేవాడు ఉంటే జీవితంలో కొంచెం తేలిక అవుతుంది. తోడు అంటే ఏమిటి? తోడు అంటే ఎప్పుడు పక్కనే ఉండటం కాదు. తోడు అంటే మనసు కుంగినప్పుడు మాట లేకపోయినా మౌనంగా మన మౌనాన్ని అర్థం చేసుకోవటం. తోడంటే సంతోషంలో చప్పట్లు కొట్టడం కాదు, బాధలో చేతి మీద చెయ్యి వేయటం. మనిషికి తోడు ఎందుకు అవసరం? మనిషి మనసు బలంగా కనిపించినా లోపల చాలా సున్నితంగా ఉంటుంది. ఎంత ధైర్యవంతుడైనా, ఎంత తెలివైన వాడైనా ఒక సమయంలో ఎవరైనా నా మాట వినాలి అనే అవసరం వస్తుంది. అప్పుడు ఆ మాట వినేవాడే తోడు. కష్టకాలంలో తోడు. సంతోషంలో చాలామంది మన చుట్టూనే ఉంటారు, కానీ కష్టంలో కొంతమంది మాత్రమే ఉంటారు. డబ్బున్నప్పుడు పలకరించే వాళ్ళు ఉంటారు, డబ్బు పోయినప్పుడు కనిపించరు. అలాంటి సమయంలో నిన్ను వదలకుండా నీ పక్కన నిలబడేవాడే నీ నిజమైన తోడు. మాటలతో కాదు, మనసుతో తోడు. కొంతమంది చాలా సలహాలు ఇస్తారు, కానీ మనసులోకి రారు. కొంతమంది మాట తక్కువగా మాట్లాడతారు, కానీ మనసులోకి నడిచొస్తారు. అలాంటి వాళ్ళే నీ జీవితంలో విలువైన తోడు. కుటుంబంలో తోడు. తల్లిదండ్రులు మనకు తెలియకుండానే మన జీవితానికి తోడు. అమ్మ మౌనంగా చేసే త్యాగం, నాన్న చూపించని బాధ, ఇవన్నీ తోడే. మన వాళ్ళు ఉన్నంతవరకు మనకు భయం తక్కువగా ఉంటుంది. స్నేహంలో తోడు. స్నేహం అంటే రోజు మాట్లాడటం కాదు. స్నేహం అంటే ఎంతకాలం మాట్లాడకపోయినా మళ్ళీ మాట్లాడితే అదే దగ్గరతనంగా ఉండటం. నీ తప్పును కూడా నిజంగా చెప్పగలిగేవాడే నీ నిజమైన తోడు. ప్రేమలో తోడు. ప్రేమ అంటే కేవలం దగ్గరగా ఉండటం కాదు. ప్రేమ అంటే ఎంత దూరం అయినా మనసు విడిపోకుండా ఉండటం. ప్రేమలో తోడు ఉన్నప్పుడు జీవితం బరువుగా అనిపించదు, తేలిగ్గా అనిపిస్తుంది.
ఒంటరితనం వర్సెస్ తోడు. ఒంటరితనం అంటే చుట్టూ మనుషులు ఉండి కూడా లోపల ఖాళీగా ఉండటం. తోడంటే చుట్టూ ఎవరు లేకపోయినా మనసు నిండుగా ఉండటం. మంచి తోడు ఎలా ఉండాలి? మంచి తోడు మనల్ని కిందకి లాగడు, పైకి లేపుతాడు. మన బలహీనతను అస్త్రంగా వాడుకోడు, బలంగా మారుస్తాడు. మనం కూడా తోడుగా ఉండాలి. మనం ఎవరినైనా కోరుకునే ముందు మనమే ఎవరికైనా తోడుగా ఉన్నామా అని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే తోడు అనేది కేవలం పొందేది కాదు, ఇచ్చేది కూడా. ఈ జీవిత ప్రయాణంలో ఎంత దూరం నడిచామన్నది కాదు, ఎవరితో నడిచామన్నది కాదు. ఒక నిజమైన తోడు ఉంటే జీవితం అర్థవంతంగా మారుతుంది. అందుకే డబ్బు కంటే, పదవుల కంటే, మంచి పేరు కంటే తోడుని విలువైందిగా భావించండి.